V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ, నెల్లూరు LIC ఉద్యోగులు రెండవ రోజు చేరిన నిరసనలు. యాజమాన్యం వెంటనే చర్చలకు రావాల, లేనిచో పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తామని LIC ఉద్యోగులు తెలియజేశారు.
ప్రాణత్యాగం చేసిన తర్వాత అవతల విశాఖ స్టీల్ ప్లాంట్ని అక్కడ
ఎస్ రాజు గారు. సరే, మంచి సహన ఓర్పుతో కూడుకున్నటువంటి మంచి అధ్యక్షులైనటువంటి డిప్యూటీ డైరెక్టర్ పీడీగా చేశారు.
సంఘాల తరపున మీ ఓపికకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరికి కూడా అభినందిస్తున్నాం మీ అందరినీ కూడాను. కాంట్రాక్ట్ లేదంటే అవుట్ సోర్సింగ్ అపాయింట్మెంట్స్ ఏమన్నా సరే
ద్వారా ఏదైతే రాష్ట్ర సమితి పిలుపులో.
మీరు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా వచ్చిన తర్వాత ఎవరైతే మిమ్మల్ని తీసుకున్నారో వాళ్ళకి ఒకవేళ మిమ్మల్ని తీసేయాలనుకున్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రూల్ మరి LIC వాళ్ళు మనకి ఎందుకు పాటించలేదో మనకు తెలియదు. ఎన్నో సంవత్సరాలుగా సంవత్సరాలుగా నేను కూడా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లకి, ఐటీఐలకి, ఆరు జిల్లాలకి అధికారిగా పనిచేశాను నేను. సో తప్పనిసరిగా వాళ్ళు మీకు మీకు అరే ఈ పలానా వాళ్ళు తీసేస్తున్నాం ఈ కారణాల వల్ల అని చెప్పి తెలియజేస్తుంటే ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్లతో మాలాటోళ్ళమే మాట్లాడేవారు. మళ్ళీ ఏదో ఒక కంపెనీకి వెళ్ళి పేర్లు పంపించరా బాబు అని చెప్పుండేటువంటి పరిస్థితి ఉండేది. అలా చేయకుండా LIC వాళ్ళు చాలా అన్యాయంగా మీకు చాలా ద్రోహం చేశారు వాళ్ళు. మేమేమన్నామంటే పదహారు రెండు వేల పదహారులో ఇచ్చినటువంటి కోర్టు ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా కూడా వాళ్ళు తాత్సారం చేస్తూ ఉన్నారు. సో మళ్ళీ ఈవేళ మీరు బయలుదేరి దాని సంగతి ఏంటో తేల్చండి, మమ్మల్ని తీసుకోండి అంటే చాలామంది ఇందులో ముసలివాళ్ళు అయిపోయి ఉంటారు, ఏజ్ బార్ అయిపోయి ఉంటుంది చాలామందికి. వాళ్ళందరికీ కూడా ఈవేళ ఉద్యోగాలు ఇవ్వాలంటే అది అయ్యే పని ఏం కాదు అది. సో ఎవరైతే రిటైర్ అయిపోయి ఏజ్ వచ్చేసిందో వాళ్ళందరికీ, చనిపోయి ఎవరైతే ఉంటారో రిటైర్ అయిపోయి వాళ్ళందరికీ కూడా కాంపన్సేషన్ చెల్లించాలని చెప్పి మనం అడగాల. పెద్ద కాంపన్సేషన్ కాదు, అని ఇన్ని సంవత్సరాలు ఇరవై సంవత్సరాల పాటు మనకు ఉద్యోగం చేస్తే ఎంత డబ్బు అవుతుందో అంత డబ్బు ఇవ్వమని అడగాల. ఇప్పుడు వయసు ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళందరికీ ఉపాధికి అవకాశం కల్పించాలని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని కోరదాం. ఎందుకంటే ఇప్పుడు మరి LIC కూడా అమ్మేస్తున్నారు, మీ అందరికీ తెలియదే ఉంది, కానీ ప్రైవేటైజ్ చేశారు. అందులో కూడా ముప్పై శాతం వాటా మోడీ గారు ఎవడికో అమ్మించాడు.
స్టీల్ ప్లాంట్ ఎలాగైతే అమ్ముతున్నాడో ఎల్ఐసి కూడా థర్టీ పర్సెంట్ వాటా అమ్మేసాడు ఆల్రెడీ. ఇంక సెవెంటీ పర్సెంట్ ఉంది, అది బతికి బట్టకడుతుందా లేదా ఏం తెలియదు ఇంకా. కాకపోతే లాభాల్లో నడుస్తుంది కావాలో అడిగినప్పుడల్లా ఎల్ఐసి వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి దాన్ని అలా ఇంకా బతకనిస్తున్నాడు. సో అందుకని నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, నిన్న కూడా చెప్పాను మన ముత్యాల గారికి, మీరు బాగా నడుపుతున్నారు ఎల్ఐసి యూనియన్ అయినా ఆయన కూడా చెప్పారు పలానా వాళ్ళ దగ్గర వెళ్ళండి మీరు మాట్లాడండి అని చెప్పేసి. కాబట్టి మా సంపూర్ణమైన మద్దతు మీకు ఉంటుంది. చర్చిలకి ఎప్పుడు అవకాశం ఉంటే మీరు మమ్మల్ని పిలిస్తే మేము అప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నాం.
నేను డిఎస్పిఎస్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఏంటంటే ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఇక్కడ ఏంటంటే కేవలము వాళ్ళు ఏంటంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీ నుండి వచ్చిన వాళ్ళకి వీళ్ళు ప్రశ్నించే హక్కు లేదు అనే వాళ్ళ ఉద్దేశంతోనే ఇది కుట్ర పన్నారు. అసలు ఎల్ఐసి సంస్థ అంటే డబ్బులతో కూడుకున్నటువంటి సమస్య. అలాంటిది మరి మమ్మల్ని ఈ విధంగా ఈదిన పడి ఎన్నో కుటుంబాలు ఇప్పటికే చాలామంది చనిపోయారు. ఇప్పుడు చాలామంది యాభై ఐదు అరవై కూడా వచ్చేసి వచ్చారు. వాళ్ళందరూ కూడా సరైనటువంటి న్యాయం చేయకపోతే ప్రజా సంఘాలన్నీ కూడా మూకుమ్మడిగా భుజం భుజం కలిపి పనిచేసి మేము తాడో పేడో ప్రభుత్వంతో తేల్చుకుంటాం. ఇది సామాన్యమైనటువంటి వాళ్ళ కుటుంబాలందరూ కూడా ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా బయటపడేది ఇది ఎంత దారుణమైనటువంటి విషయం. ఈ విషయాన్ని అన్నీ గ్రహించాలి. ఇది అన్ని సంఘాలు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేసి తీరుతాము. ఇదేదో ఒక రెండు మూడు జిల్లాలకు సంబంధించింది కాదు. ఇది ఇంత అన్యాయం జరగడం చాలా ఘోరము. కాబట్టి మేమందరము ముక్త కంఠంతో ఇదేంటంటే సాధించి తీరినంత వరకు నిద్రపోమని మేము తెలియజేస్తున్నాం. నాకు.
పోరాటానికి సిద్ధంగా శాంతియుత ధర్నాకి పాల్గొని రోడ్డు పాలు చేసిన ఎల్ఐసి యాజమాన్యాన్ని ఖచ్చితంగా బలోపేతం చేసి ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఎంత దూరమైన రాష్ట్రాల్లో కానీ, జిల్లాల్లో కానీ, పల్లెల్లో కానీ, దేశాల్లో కానీ, నూట నలభై కోట్ల ప్రజానీకంలో కానీ ఖచ్చితంగా బలోపేతం చేస్తానని, అతి తీవ్రమైన ఉద్యమాన్ని నిలదీస్తామని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. అంతే, ఇరవై ఏడు సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు కూడా మా దిక్కుతోచినటువంటి పరిస్థితులు ఏర్పడ్డది. కాబట్టి ఎల్ఐసి యాజమాన్యం తక్షణమే మాకు కావలసిన డిమాండ్స్ అన్నీ కూడా వర్తింప చేసి అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి, భర్తలు చనిపోయిన వాళ్ళకి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి, డబ్బులు కూడా ఇచ్చి, ఉద్యోగాల అవకాశాలు కల్పించి వెంటనే తక్షణమే మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని ఖచ్చితంగా ఎల్ఐసి మేనేజ్మెంట్ సభాముఖంగా హెచ్చరించి డిమాండ్ చేస్తున్నాం. ఎల్ఐసిలో ఉద్యోగం వచ్చిన తర్వాత I N T U C union leader V Narasimhan మీకు ఉద్యోగాలు తెప్పిస్తా, మీ జాబులు మీ జాబే నేను ఇస్తాను, ఇప్పిస్తున్నాను అని ఆరు నెలలు చెప్పి ఇంతవరకు కూడా ఇరవై ఏడు సంవత్సరాలు కనిపించలేదు.
స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ నిరసన రాజధాని తెలియజేస్తూ
అయితే ఈరోజు సమస్య ఎక్కడ మొదలైందంటే ఐఎన్టీయూసీ లీడర్ వి నరసింహ దగ్గరే LIC సంస్థ మా ఉద్యోగాలు భవిష్యత్తు అనేది అతనిపై ఆధారపడి ఉన్నది.
రాష్ట్ర వ్యాప్త నిరాహార దీక్షలకు చేసినటువంటి అందరికీ కూడా తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
అయితే మనకి మీకెందుకు తిరగలేదు నేనున్నాను అని వ్యక్తి పెద్ద ఆయన గౌరవనైన నరసింహులు ఇంత అన్యాయంగా మమ్మల్ని ఇరవై ఏడు సంవత్సరాలు తీర్చిదిద్దాడు మహాన గొప్ప మేధావి.
స్టీల్ ప్లాంట్ అనేది ఎలా సాధించుకోబడింది, ఎందుకోసం సాధించుకోబడింది, అది సాధించిన తర్వాత మన దేశం అనేది ఎలా సాగింది అనేటువంటి విషయాలన్నీ కూడా గత నాలుగు సంవత్సరాలుగా ఉద్యమం చేస్తున్న మనందరికీ కూడా సుపరిచితం. అయితే ఈ ఈ పదేళ్ల కాలంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఈ మూడు దఫాలుగా వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం నేషనల్ ప్లాంటేషన్ పైప్ లైన్ ద్వారా మొత్తం దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చూస్తుంది.
అయితే దయించి ఈ యొక్క రోడ్డు మీద పాలైపోయిన కారణం వి నరసింహన్. కాబట్టి అందరూ కలిసి సంఘీభావం తెలిసినటువంటి పెద్దలు, సభ్యులు అందరూ, మీడియా మిత్రులు కలిసి ఖచ్చితంగా ఈ వి నరసింహన్ని ఈ యొక్క జీవీఎంసీ ఆఫీస్ ఎదురుగా గాంధీ పార్క్ ఉంది, అక్కడ శాంతియుత నిరసన తెలియజేస్తాను.
ఈ ప్రైవేటీకరణలో భాగంగానే ఈ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరించామని చెప్పేసి రెండు వేల ఇరవైలో మనకి ప్రకటించిన పరిస్థితి అయితే కనపడుతుంది. మరి ఇది ప్రైవేటీకరణ జరిగితే ఏమవుతుంది, ఏంటి, ఎందుకని ప్రైవేటీకరించాల్సి వస్తుంది?
ఎల్ఐసి సభ్యులందరూ కలిసి. కావున తక్షణమే ఈ యొక్క ఐఎన్టీయూసీ యూనియన్ లీడరు వి నరసింహన్ గారు తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పి ఆ సమాచారాన్ని మాకు తెలియజేసినట్లయితే ఖచ్చితంగా మా యొక్క సమస్యని పరిష్కరించే మార్గం ఏర్పడుతుంది.
ప్రభుత్వాలకి ఆ ప్రజలని, ప్రజల ఆర్థిక పరిస్థితిని, వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరచాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా? ఉద్యోగాలు కల్పించి, యువతకు ఉద్యోగాలు కల్పించి వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఈ రోజు ఆర్థిక సంక్షోభం వస్తూ ఉంది.
కాబట్టి ఎల్ఐసి యాజమాన్యంతో మాట్లాడి ఈ నరసింహులు ఎల్ఐసి యాజమాన్యం కలిసి ఇద్దరు కలిసికట్టుగా ఉండి ఐక్యతగా ఉండి మా యొక్క నిరుద్యోగిని ఉద్యోగిగా మార్చి దిద్దుతారని మనస్ఫూర్తిగా నేను తక్షణమే అతన్ని పిలిపిస్తారని ఆశిస్తున్నాను.
మన బంగ్లాదేశ్ లో చూస్తే ఉద్యోగాలు ఉద్యోగాలు లేని కారణంగా యువత మొత్తం కూడా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి మొత్తంగా ఆ ప్రభుత్వంలో ఉన్న ప్రధానమంత్రిని దేశం నుంచి పారిపోయిన పరిస్థితి మనకు కనపడింది. అటువంటి పరిస్థితి ఈ రోజు రాబోతుంది. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా
అందరికీ నమస్కారం అండి. నా పేరు బుడ్డ అప్పారావు. మాకు ఎంప్లాయ్మెంట్ ద్వారా తీసుకొని మూడు సంవత్సరాలు ఎల్ఐసిలో జాయిన్ చేసి అన్ని బెనిఫిట్లు కూడా మాకు ఇచ్చి, మరియు మా రెండు విశాఖపట్నం, నెల్లూరు నూట ఇరవై మంది సంబంధించి All India I N T U C general secretary V Narasimhan గారు మా కేసు ఫైల్ చేసి మూడు హైకోర్టులోని మూడు సుప్రీంకోర్టులోని మాకు ఫేవర్గా ఆర్డర్స్ తెచ్చి రెండు వేల పదిహేనులో మీ ఉద్యోగాలన్నీ కూడా మీకు మీ జేబులో ఉన్నాయి అని విశాఖపట్నం, నెల్లూరు డివిజన్లో మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది.
మిత్రులారా,
నేటికి తొమ్మిది సంవత్సరాలు అయింది.
ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని, విశాఖ ఉక్కుకి సొంత గనులు కేటాయించాలని, విశాఖ ఉక్కు సెల్లో విలీనం చేయాలని ఉద్దేశంతో రాష్ట్ర సమితి పిలుపులో
మీకు బ్యాక్ వైజెస్ మరి ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఈ రోజు వరకు అతను కనిపించడం మానేశాడు. అందువల్ల దయచేసి ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ అయినటువంటి వి నరసింహన్ గారు సికింద్రాబాద్ డివిజన్లో జాబ్ చేస్తున్నారు కాబట్టి విశాఖపట్నం జీవీఎంసీ ఆపోజిట్ చేస్తున్న మేము చేస్తున్న శాంతియుత నిరసనకు ఇక్కడికి ఆయన వచ్చి మాకు ఏం మేలు చేశాడు, ఏం న్యాయం చేశాడు, ఇప్పుడు ఏం చేయబోతున్నారో చెప్పవలసిందిగా మొత్తం నేను మరీ మరీ వేడుకుంటున్నాను. ఖచ్చితంగా ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ అయినటువంటి వి నరసింహ గారు ఖచ్చి రాకపోతే ఈ ఈ రోజు రేపు లాస్ట్ రోజు మీరు కానీ ఇక్కడికి రాకపోతే మొత్తం దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ అయినటువంటి మొత్తం అధిక నాయకులు ఇక్కడికి వచ్చి ఉన్నారు.
విశాఖ ఉక్కు పరిరక్షణకే రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు విశాఖ పట్నం గాంధీ విగ్రహం వద్ద రిలే నిరాదీక్షలో కూర్చోవడం జరుగుతూ ఉంది.
పెద్ద నాయకులు అందరూ కూడా వీళ్ళందరితో మిమ్మల్ని ముట్టడించి అధిక పోరాటం చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చే పరిస్థితి మేము చేస్తాం.
ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల అరవై ఆరులో నవంబర్ ఒకటో తారీఖున ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ విశాఖపట్నంలో స్థాపించాలని ఆ రోజు ప్రభుత్వాలన్నీ కూడా ప్రైవేట్ కంపెనీస్కి మీరు ఇదే సమస్యను తీసుకొస్తూ
కాబట్టి అంతవరకు తెచ్చుకోకుండా మీరు ఇక్కడికి వచ్చి మాకు తగిన న్యాయం చేస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా మా నూట ఇరవై కుటుంబాల నుంచి మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు తీసుకు.
ఎల్ఐసి
ఇన్ని కంపెనీస్ మన దేశంలోకి వస్తున్నాయి. టీఆర్ కంపెనీ వచ్చింది.
మంచి సహన ఓర్పుతో కూడుకున్నటువంటి మంచి అధ్యక్షుడైనటువంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పీడీగా చేశారు.